Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో ఒక సింపుల్ అండ్ ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. అదే సేమియా కేసరి అన్నమాట. ఈ సేమియా కేసరి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు, ఇంట్లో స్మాల్ అకేషన్స్ ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి వారికి సర్వ్ చేయొచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ సేమియా కేసరి చేసామంటే ముద్ద ముద్దగా కాకుండా పర్ఫెక్ట్ సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేలాగో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు పలుకులను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు ద్రాక్షను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటన్నిటిని ఇలా దోరగా ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ ఉన్న నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేయాలండి, లేదంటే అడుగున ఒకవైపు వేగుతుంది, రెండో వైపు వేగదనమాట. అలా కాకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు చిటికెడంతా కుంకుమ పువ్వు వేస్తున్నానండి. కుంకుమ పువ్వు అవైలబుల్గా లేకపోతే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ వేసుకున్నారంటే సేమియా కేసరి మంచి కలర్లో వస్తుంది. కానీ ఇలా కొద్దిగా కుంకుమ పువ్వు వేయడం వల్ల మంచి కలర్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. చూడండి, వాటర్లో కుంకుమ పువ్వు ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్ కలర్ మారుతుంది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను వేసేసి ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమియా కేసరి రుచి అంతా సేమియాను ఉడికించడంలోనే ఉంటుందండి. సేమియాని మరీ మెత్తగా ఉడికించకూడదు. అలాగని సేమియా ఉడకకుండా చక్కెర వేసినా కూడా గట్టిగా పలుకుగా ఉండిపోతుంది. చూడండి, ఇలా ఉడికించిన సేమియాని కొద్దిగా తీసుకుని మధ్యలో బ్రేక్ చేసామంటే ఈజీగా బ్రేక్ అవ్వాలి అంతే. అప్పుడే మనకు సేమియా కేసరి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు సేమియాకి అదే కప్పుతో ముప్పావు కప్పు చక్కెర వేస్తున్నాను. మీరు చక్కెరకు బదులుగా బెల్లం కూడా వేసేసుకోవచ్చు. ఒక కప్పు సేమియాకి అదే కప్పుతో ముప్పావు కప్పు చక్కెర వేసామంటే స్వీట్ సరిగ్గా సరిపోతుంది. చక్కెర కరిగిందంటే కేసరి కాస్త లూజ్ అవుతుందండి. కలుపుతూ ఉడికించుకోవాలి. అలా కలుపుతూ ఉడికిస్తూ ఉంటే పాకం అనేది చిక్కబడి కేసరి దగ్గర పడుతుంది. కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. కేసరి ఇలా దగ్గర పడిన తర్వాత కేసరిని దేవుడికి నైవేద్యంగా పెడుతున్నట్లయితే చిటికెడంత పచ్చకర్పూరం వేసుకోవాలి. పచ్చకర్పూరం వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసుకోవాలి. మరో టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు సింపుల్ వేలో టేస్టీ కేసరి రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఉడికించేటప్పుడు ఆ చిన్న టెక్నిక్ తెలిస్తే చాలండి, చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయవచ్చు. మరెందుకండి ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.